ఈరోజు మానవుడు తన జీవితం మొత్తం కూడా స్వార్థపరుడుగానే జీవిస్తున్నాడు. ఈరోజు మానవుడు తను బతికితే చాలు, పక్కన వాడు ఎటు పోతే నాకేమిటి అనే దృష్టిలో ఉన్నాడు. మెయిన్ అయితే మానవుడు తన యొక్క సృష్టికర్తనే మర్చిపోయిన విధంగా తన యొక్క జీవితాన్ని గడుపుతున్నాడు. అంటే మానవుడు ఎంత స్వార్థపరంతో ఉన్నాడో ఒకసారి మనం తెలుసుకోవాలి. అసలు ఎందుకు మానవుడు స్వార్థపరుడుగా వ్యవహరిస్తున్నాడు అనే దాని గురించి తెలుసుకోవాలంటే ఈ వీడియో కూడా మీరు కూడా పూర్తిగా చూడండి. మీ అందరికి కూడా ఇస్లామీయ పద్ధతిలో మీ అందరికి కూడా స్వాగతం పలుకుతున్నాను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. దీని యొక్క అర్థం ఏంటంటే మీ యొక్క జీవితాల్లో, అదేవిధంగా మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క జీవితాల్లో, అందరి యొక్క జీవితాల్లో కూడా శాంతి మరియు శుభాలు ఉండాలని నేను యొక్క ఆ సృష్టికర్త అయిన అల్లాని దువా చేసుకుంటున్నాను. అసలు ఈ రోజుల్లో ఏమవుతుందంటే మానవుడు తన యొక్క జీవితం ఏమనుకుంటున్నాడంటే మానవుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ పరలోకం యొక్క జీవితం ఉందనే విషయాన్ని మర్చిపోయాడు. జీవితం ఏదైతే ఉందో అది మొత్తం కూడా ఇక్కడ జీవితం మాత్రమే, దీని తర్వాత జీవితమే లేదు అనే ఉద్దేశంతో ఏమైపోయాడంటే మానవుడు తన యొక్క విచ్చలవిడితనాన్నితో తనతో తన యొక్క జీవితాన్ని ఎలా గడుపుతున్నాడంటే, పుట్టాము, ఉదయాన్నే నిద్రలేస్తున్నాము, పని చేసుకుంటున్నాము, సాయంత్రం వస్తున్నాము, భార్యాబిడ్డలతో కలిసి తిరుగుతున్నాము, పనుకొని నిద్రపోతున్నాము, మళ్ళీ తెల్లారుతుంది, మళ్ళీ వెళ్ళిపోతున్నాము. ఇదే తన దినచర్య అవుతుంది. కానీ మూడు వందల అరవై ఐదు రోజులు తన యొక్క జీవితంలో అసలు ఎవరు పుట్టించారు అంటే ఈ సృష్టి యొక్క అర్థం ఏంది? అరే నాకు నేను పుట్టాను, నాకు ఈ కళ్ళు ఎవరిచ్చారు, ఈ చేతులు ఎవరిచ్చారు, నేను మాట్లాడుతున్నాను, నాకు ఈ మాట ఎవరిస్తున్నారు, నేను ఇప్పుడు ఆలోచించగలుగుతున్నాను, నాకు ఈ తెలివి ఎవరిచ్చారు, నాకు ఈ శరీరంలో అవయవాలన్నీ ఎలా ఇచ్చ తయారు చేయబడ్డాయి, నా తల్లిదండ్రులు తయారు చేయలేదు, నా నన్ను నన్ను కన్న తల్లిదండ్రులు తయారు చేయలేదు, అదేవిధంగా నా బంధుమిత్రులు ఎవ్వరు ఇవ్వలేదు, నేను నాకై నేను తయారు చేసుకోలేదు, ఇవన్నీ నాకు ఎలా వచ్చాయి, వాటికై అవి ఎలా క్రియేట్ అయ్యాయా, లేకపోతే ఎవరైనా ఒక సృష్టికర్త ఇచ్చాడా, అసలు ఇది తెలుసుకోలేకపోతున్నాడు. దానివల్ల ఏమవుతుందంటే మానవుడు తన యొక్క జీవితం మొత్తం కూడా సంపాదన కోసమే ఉపయోగించేసేసాడు. ఏమవుతుందంటే సంపాదన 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 సంపాదన, అంతేకాని ఇంకా ఏ రోజు కూడా ఒక మానవుడు తన యొక్క జీవితం గురించి, తన యొక్క పరలోకం యొక్క జీవితం గురించి ఫికిరి కొద్ది కూడా చేయటం లేదు. చాలా మంది ఏమైపోతున్నారంటే ఓన్లీ సంపాదించుకొని చనిపోతే చాలు, నా బిడ్డలకి నా బిడ్డల బిడ్డలకి వాళ్ళకి సంపాదించి పెడతాను, తర్వాత వాళ్ళు ఎలా బతుకుతారో వాళ్ళ ఇష్టం, నా బాధ్యత ఏంటంటే నేను సంపాదించి నేను చనిపోతాను అని అనుకుంటున్నాడే కానీ అసలు నా బిడ్డలకి నేను మంచి జ్ఞానాన్ని నేర్పిస్తున్నానా లేదా, నా బిడ్డలకి ఒక మంచి హదీసులు నేర్పిస్తున్నానా లేదా, అసలు ముందు నేను హదీసులు నేర్చుకుంటున్నానా లేదా, లేకపోతే ముందు నేను ఖురాన్ అసలు చదువుతున్నానా లేదా, నేను ముందు అసలు ఒక్క రోజైనా సరే నాకు ఈ గాలిని, ఈ ప్రాణాన్ని, ఈ మాటని, ఈ ఈ ఈ రోజు నేను బ్రతికి తిరుగుతున్నానంటే ఈ జీవితాన్ని ఇచ్చిన ఆ సృష్టికర్తకి, ఆ అల్లాకి నేను కృతజ్ఞతలు చెప్తున్నానా లేదా? కనీసం నేను రోజులో ఒక్కసారైనా నేను నమాజ్ చేస్తున్నానా లేదా? లేకపోతే రోజుకి ఒక్కసారైనా సరే, లేకపోతే రెండు రోజులకు ఒకసారి, వారానికి ఒకసారైనా సరే నేను అసలు ఖురాన్ బుక్ని పట్టుకొని కొద్దిగైనా నేను అర్థం చేసుకుంటున్నానా లేదా? లేకపోతే నా సృష్టికర్త ఏం చెప్తున్నాడు అని ఎవరైనా ఆలోచిస్తున్నారంటే ఎవ్వరు కూడా ఆలోచించట్లేదు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ యొక్క జీవితంలో తిన్నాము పనుకుంటున్నాము తెల్లారింది, తిన్నాము పనుకుంటున్నాము తెల్లారింది, ఇదే పద్ధతిలో ఉంటున్నాము. అసలు ఇదే నా జీవితం, దీనికోసమే అల్లా సుబ్హాను తాలా మమ్మల్ని మనల్ని అందరినీ సృష్టించింది. అల్లా సుబ్హాను తాలా ఖురాన్లో ఈ విధంగా తెలియజేస్తున్నారు, ఈ ఈ సృష్టి మొత్తం మానవుడి యొక్క మనుగడ కోసం నేను పుట్టించాను. కానీ మానవుణ్ణి జిన్నాతుల్ని ఎందుకు సృష్టించానంటే నా యొక్క ఆరాధనకి మాత్రమే నేను సృష్టించానని అల్లా సుబ్హాను తాలా క్లియర్గా చెప్తున్నాడు. కానీ మేము అది మర్చిపోయి ఏం చేస్తున్నామంటే, ఈ రోజు మనం ఈ సృష్టి మొత్తం నేను బతకటానికి మాత్రమే, అంతేగాని నేనంటూ ఆరాధించాల్సిన అవసరం ఏమీ లేదు, ఇంకా పైన వాడు ఎవరూ లేడు, ఈ నక్షత్రాలు, ఈ సూర్యుడు, ఈ ఆకాశం, ఈ వాన, ఈ నేల మొత్తం కూడా వాటంతట అవే వస్తున్నాయి, వాటిలంతట అవే తిరుగుతున్నాయి, ఈ భూమి ఇవన్నీ కూడా, గాళ్ళు ఇవన్నీ కూడా వాటిలంతా అవే జరుగుతున్నాయి. అంతేగాని పైన ఒక పరమాత్మ, ఒక అల్లా సుబ్హాను తాలా ఉన్నాడు, ఆయన ఇవన్నీ చేస్తున్నాడు. లేకపోతే నేను రేపు ఆయన దగ్గరికి వెళ్ళాలి, పుట్టినప్పుడు ఒంటరిగానే వచ్చాను, రేపు చనిపోయేటప్పుడు కూడా ఒంటరిగానే పోవాలి అని ఎవరు కూడా ఆలోచించలేకపోతున్నాడు. ఇదే మెయిన్ కారణమైంది ఈ రోజు మనిషి స్వార్థపరుడుగా అవ్వటానికి. మనిషి ఏమనుకో ఏం చేస్తున్నాడంటే తను సంపాదించడం కోసం కొత్త కొత్త విద్యలు నేర్చుకుంటున్నాడు. ఒక స్టూ ఒక స్టూడెంట్ అయితే ఏం చేస్తున్నాడంటే తన జీవిత కాలంలో ఇరవై ఐదు సంవత్సరాలు ఉంటే ఇరవై ఐదు సంవత్సరాలు స్టూడెంట్ కోసం, చదువు కోసం మొత్తం కూడా వ్యర్థం చేసే, చదువు మీద మొత్తం కూడా కాన్సన్ట్రేషన్ చేసేసి అక్కడి నుంచి కూడా కొత్త కొత్త లాంగ్వేజెస్ ఏదైతే different different data analyst, science, ఆ పైథాను, లేకపోతే సి, జావా, లేకపోతే ఇలాంటి ఎన్నో ఎన్నో అద్భుతమైన కోర్సులు నేర్చుకొని కొత్త కొత్త టెక్నాలజీస్ కోసం కొత్త కొత్త నేర్చుకోవటం కోసం తన జీవితాన్ని కంటిన్యూ చేస్తున్నాడు. అదే తర్వాత తన యొక్క వృత్తి కోసం ఎన్నెన్నో కొత్త నేర్చుకొని కొత్త కొత్త యాప్స్ తయారు చేస్తున్నాడు. ఇట్లా ఇట్లా తన జీవితం కోసం ఇట్లా అయితే ఎన్నెన్నో కొత్త నేర్చుకుంటున్నాడు. కానీ అసలు అల్లా సుబ్హాను తాలా సృష్టికర్త ఎవరైతే సృష్టించాడో అటువంటి సృష్టికర్త సృష్టించిన ఖురా పంపించిన ఖురాన్ని ఒక్కసారి కూడా ఓపెన్ చేసి చదవలేకపోతున్నాడు. లేకపోతే మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పిన హదీసుల్ని ఒక్కసారి కూడా చదవలేకపోతున్నాడు. ఇదే అవుతుంది మెయిన్ కారణం. అదే ఒక పని చేసేవాడిని కూడా చూడండి, అతనికి పని తెలియకపోయినా కానీ నేర్చుకొని మరి కొత్త కొత్త నేర్చుకుంటున్నాడు. కానీ ఆ రోజు ఎన్నెన్నో కొత్త కొత్త తెలుసుకుంటున్నాడు, ఎన్నెన్నో కొత్త కొత్త టెక్నాలజీస్ గురించి తెలుసుకొని ఎన్నో ఎంతో ముందుకెళ్తున్నాడు. కానీ వీటి గురించి తెలుసుకోవట్లేదు. కానీ నేను ఇక్కడ ఏది కొత్త తెలుసుకోవద్దని చెప్పట్లేదు, కొత్త తెలుసుకోవాలి. ఎంతవరకు అంటే మన జీవితంలో ముందు యొక్క మన ప్రియారిటీ అనేది ప్రేయర్కి ఇవ్వాలి, దాని తర్వాత ఈ జీవితానికి ఇవ్వాలి. అల్లా సుబ్హాను తాలా ఈ విధంగా చెప్తున్నాడు, మీరు ఉదయాన్నే ఫజర్ నమాజ్ చదివి మీరు ఈ యొక్క జీవితం కోసం వెళ్ళండి, నేను బరకత్ ఇచ్చేవాడిని నేను.
అంటే మీరు ఫరజ్ నమాజ్ చదివి మీరు వెళ్ళండి, ఈ దునియా కోసం పోరాడండి. అంటే ఇంట్లో ఖాళీ కూర్చొని ఓన్లీ నమాజే చేయమన్నాడు అంటే లేదు. ఎందుకంటే మన యొక్క జీవితంలో మన పిల్లలకి ఇక్కడ ఇస్లాంలో నీ పిల్లలకి నువ్వు తినిపించడం కూడా, నీ యొక్క కష్టపడి సంపాదించే డబ్బుతో తినిపించడం కూడా నీకు పుణ్యం కిందకే వస్తుంది. నీ భార్యని ప్రేమగా చూసుకోవటం కూడా నీకు పుణ్యం కిందకు వస్తుంది. నీ తల్లిదండ్రుల్ని ప్రేమగా పలకరించి వాళ్ళకి తినిపించడం కూడా నీకు పుణ్యంగా వస్తుంది. ఇటువంటి అన్నీ కూడా మనకి అల్లా సుబ్హానహు వతఆలా నువ్వు ఏం పెద్ద పెద్ద రోజాలు ఉండకపోయినా కానీ ఇటువంటి చేసినా కానీ నీకు పుణ్యాన్ని ఇస్తున్నాడు. అదేవిధంగా నువ్వు ఎప్పుడు ఇటువంటి పుణ్యాలన్నింటినీ నువ్వు పరిపూర్ణంగా పొందగలవంటే ఎప్పుడైతే నీ యొక్క సృష్టికర్తను నువ్వు గుర్తించి సరిగ్గా ముందు నమాజులు చేస్తూ ఇవన్నీ తెలుసుకుంటావో అప్పుడు ఇవన్నీ గురించి ఆటోమేటిక్గా తెలిసిపోద్ది. కాబట్టి మీ అందరికీ ఈ వీడియో ద్వారా నేను తెలియజేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా అసలు ఈ యొక్క పరమార్థం గురించి తెలుసుకోండి. ఎందుకు ఈ మనిషిని సృష్టించబడ్డాడు, ఎందుకు ఈ జీవితం ఉందనేది ముందు తెలుసుకోండి. దాని తర్వాత ఆటోమేటిక్గా మీకు కూడా ఓకే ఎందుకు ఈ మనం సృష్టించబడ్డామనేది తెలుసుకున్నారంటే ఆటోమేటిక్గా మీకు కూడా అల్లా సుబ్హానహు వతఆలా మీద, ఆయన యొక్క రసూల్ మీద మీకు కూడా ఆటోమేటిక్గా ప్రేమ కలుగుతుంది. ఆయన ఎందుకు సృష్టించాడు అనేది క్లియర్గా తెలుస్తుంది. కాబట్టి మీకు నేనందరికి కూడా ప్రతి ఒక్కరికి మనవి చేసుకుంటుంది ఏంటంటే కనీసం మీ యొక్క రోజులో ఏదైతే ఉందో, మనకి రోజులో ఇరవై నాలుగు గంటల టైం ఉంటే ఇరవై నాలుగు గంటల్లో పది గంటలు పనిచేసినా కానీ, ఎనిమిది గంటలు నిద్రపోయినా కానీ, భార్యా బిడ్డలకి రెండు మూడు గంటలు వదిలేసినా కానీ ఒక్క గంట టైం ఇవ్వలేరా? ఇరవై నాలుగు గంటలు మీకు రోజుల్లో టైం ఉందంటే ఒక్క గంట మీ యొక్క సృష్టికర్తకు టైం ఇవ్వలేకపోతే ఒక్క గంట తీసేయండి, అరగంట రోజులో ఫస్ట్ ఒక పదిహేను నిమిషాలు అరగంట మీది యొక్క సృష్టికర్త అయిన అల్లాకి టైం ఇవ్వండి. మీరు ముందు ఫరజ్ నమాజులు అన్ని ఫరజ్ నమాజులు అన్నీ కంప్లీట్ చేసుకోండి. ఫ్రీ ఉన్న టైంలో కొద్దిసేపు ఖురాన్ చదవండి, మీకు ఆటోమేటిక్గా మీకు తెలిసిపోద్ది. అంతేకాని ఈరోజు మనము మన ఇంటి పక్కనోడు ఏమైపోయినా మనకు పర్లేదు, మనం ఇంకా ఎవరు ఏమైపోయినా పర్లేదు, నా బిడ్డలు నా భార్య, నా బిడ్డలు నా భార్య అనే జీవితంలోనే గడుపుతున్నాము. కానీ నువ్వు ఈరోజు సంపాదించింది మొత్తం కూడా నీ బిడ్డలు మంచి వాళ్ళు కాకపోతే రేపు ఆ డబ్బు అంతా కూడా వ్యర్థమవుతుందని నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. నువ్వు ఎంత సంపాదించినా కానీ రేపు ఆ డబ్బు నీ పిల్లలకి సరిపోదన్నమాట. ఎందుకంటే నీ పిల్లలు మంచి వాళ్ళైతే వాళ్ళు నలుగురికి సహాయం చేస్తారు. నీ పిల్లలకి మంచి గుణం నువ్వు నేర్పించుంటే వాళ్ళు నలుగురికి సహాయం చేస్తారు. అలా కాకుండా నీ పిల్లలకు నువ్వు మంచి గుణాలు నేర్పించకపోతే వాళ్ళు రేపు ఆ డబ్బును మొత్తం మందు తాగటంలో, అమ్మాయిలకి వాడటంలో, లేకపోతే డ్రగ్స్లో, లేకపోతే బెట్టింగుల్లో. ఈ రోజు చూస్తుంటే ఎంతో మంది పిల్లలు ఎంతో క్రికెట్ బెట్టింగ్లని ఎన్నెన్నో వ్యర్థమైన పనులు వాళ్ళ తల్లిదండ్రుల యొక్క బాధను అర్థం చేసుకోలేకపోతున్నారు. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి అంటే ఇవన్నీ కూడా ముందు దేవుడి మీద భయం లేకపోవటం వల్లే. అంటే ఈ యొక్క జీవితం అనేది ఎంజాయ్నెస్ అనే దానికి మీదే ఆధారపడి ఉన్నారు కాబట్టి మనిషి దానివల్లే ఏమవుతుందంటే ఇంకా తర్వాత యొక్క జీవితం గురించి ఆలోచించకుండా ఇక్కడే ఎంజాయ్ చేస్తున్నాడు, చచ్చిపోతున్నాడు. కాబట్టి మీరందరూ కూడా మీ పిల్లలకి ప్రతి ఒక్కరికి కూడా మీ మీ అందరికి కూడా నేను మనవి చేసుకుంది ఏంటంటే ముందు మీ పిల్లలకి దీని islam గురించి తెలియజేయండి. అదేవిధంగా మీ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఒకవేళ దీని గురించి తెలియకపోతే వాళ్ళకి తెలియజేయండి. అంటే మన తల్లిదండ్రులు కూడా చాలా మంది వాళ్ళు ఏంటంటే పాతకాలం నుంచి చాలా మంది వచ్చుంటారు కాబట్టి అటువంటి వాళ్ళందరూ కూడా చాలా మంది దీనే islam గురించి తెలుసుకోవాలంటే వాళ్ళకి కష్టంగా ఉండి ఉంటుంది. కాబట్టి వాళ్ళకు కూడా మీరు తెలుసుకుంటే ఖచ్చితంగా మీ తల్లిదండ్రులకు కూడా తెలుసు చేయండి. అదేవిధంగా మీ అందరికి కూడా ప్రతి ఒక్కరికి తెలియజేయండి. మీరు కూడా దీనే islam మీద మీ జీవితాన్ని గడపండి. అప్పుడే మీకు ఇహలోకంలో మరియు పరలోకంలో ఇద్దరి దగ్గర రెండిట్లో కూడా మీకు సాఫల్యం లభిస్తుంది. కాబట్టి మీరు ఈ జీవితం యొక్క పరమార్థం తెలుసుకోండి. తర్వాత ఆటోమేటిక్గా మీ యొక్క స్వార్థత్వం నుండి మీరు బయటకు వస్తారు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.